రాజన్న గారు, విఠలన్న గారికి, ముఖ్యంగా వేదిక మీద ఉన్న ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, నాకన్నా సీనియర్ రాజకీయ నాయకులు అందరికీ, ముఖ్యంగా అధికారులు క్రాంతి గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఇరిగేషన్ అధికారులు, ముఖ్యంగా పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే అనే ట్యాగ్ లైన్ ఇచ్చిన నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, నాయకులందరికీ మీ శ్రమ, మీ చెమట చుక్కలు, మీ పోరాట పటిమ, అడుగడుగున ప్రజలని కాళ్ళు మొక్కి ఒప్పించిన మీ చరిత్ర. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పుడు చరిత్ర ఇక్కడ వేరే ఉంది. అడుగడుగున నిర్బంధం, ఎమర్జెన్సీ కన్నా ఎక్కువ దౌర్జన్యం. సోదరుడు చెప్పినట్లు మాజీ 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 ఇంకెప్పటికీ మాజీ చేసేసినామని don't worry, మళ్ళీ రాడు. నేను ముందు ఎమ్మెల్యే కాగానే కొన్ని రోజుల తర్వాత ఇట్లా ఫోన్ చేసిండు. ఏమని, అది నందిపేటలో ఒక ప్రోగ్రామ్ ఉంది, వికసిత్ భారత్ అని. ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే రావాలి చేర్చుకుంటూ. ఎమ్మెల్యే సార్ మీరు వస్తున్నారా అంటే ఏందన్నా అంటే ప్రోటోకాల్ ఎమ్మెల్యే రావాలంటే, తర్వాత మళ్ళీ నాకు 5 నిమిషాలు ఫోన్ చేస్తాను, తెలుసుకున్నాను అక్కడ ఏదే ప్రెసిడెంట్ మీడియా మిత్రులు, అది మర్చిపోయాను సారీ, మీడియా మిత్రులందుకు మళ్ళీ రెండు రెండు సార్లు నమస్కారాలు. మళ్ళీ లాస్ట్ టైం చెప్తాను అనుకుని మా పోషెట్ అన్నకి ఇట్లా బాగా దెబ్బలు తిన్నాడు అప్పుడు నా మాట. అయితే ఒక్క మాట అన్న ఏం పక్కన అడిగితే అది ఇంతకు ముందున్న దుర్మార్గుడు ఇది మన జడ్పీ చైర్మన్ గారిని రకరకాలుగా ఇబ్బంది పెట్టేవాడు, ఇబ్బందికరంగా తయారు చేసేవాడు. ఆయన వయసు రీత్యా పెద్దవాడు, ఆడ వయసును గౌరవించేవాడు కాదు, ఆ మనిషిని గౌరవించేవాడు కాదు, ఆ ప్రోటోకాల్ని గౌరవించేవాడు కాదు అన్నప్పుడు మళ్ళీ ఫోన్ చేసిన, అన్న నువ్వే ఎమ్మెల్యే అనుకో, నువ్వే దాన్ని ఓపెన్ చేయని రానని చెప్పేసిన, నువ్వే ఎమ్మెల్యే అనుకో. అంటే పార్టీలు ఉండయి, కులాలు ఉండయి అని చెప్పడానికి ఒక ఉదాహరణ నిలవాలనుకుంటున్న ప్రాంతంలో. రెండోది మొన్ని ఇది నీకు 5వ తారీఖు నాడు ఎమ్మెల్యే గారు కంపల్సరీ శంకుస్థాపన చేయాలి, నా ప్రాంతంకు నేను ఒక పని చేశాను. ఫస్ట్ ఆయన చేసిన పని అంటే నాకే కన్నీళ్ళు వచ్చినాయి. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇంత పూర్తుండే ఈ రాష్ట్రం ఎప్పుడో బాగుపడుతుండే. ఏ మామూలు మన 11 కోట్ల రూపాయలు తన పుట్టిన నేలకు ఒక చెరువు, ఆ చెరువులో నీరు, ఆ పైప్ లైను, పచ్చటి పొలాలు, అదొక కళ, డ్రీమ్ ఉంటుంది సినిమాలు ఉన్నట్లు. కాబట్టి తీర్చుకోవటం. అన్న నువ్వు ఎప్పుడు చెప్తా అప్పుడు వస్తావు, ఎప్పుడు చెప్తే ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తావు. నాకు పేదవాడు, ముఖ్యంగా లేనివాడు నాకు కావాల్సిన పని, ముఖ్యంగా రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఇట్లాంటివి. మళ్ళీ 4వ తారీఖు నాడు అయిపోతుందా అన్నాడు. నేనన్నా నేను ఇప్పుడు చెప్తున్నా వేదిక ముఖంగా, ఈ సభ ముఖంగా చెప్తున్నాను అన్నా, ఆ రోజు అన్న ఫోన్లోనే తెలియదు అన్న, అన్నా నువ్వు 4వ తారీఖు అయినా నీ తమ్ముడు ఇంకా 4.5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటున్నాడు అన్న. కాబట్టి ఎట్టి పని ఏ పని అయినా 100% నీ గురించి నా గలం నా కలం అందుబాటులో ఉంటుందని చెప్పి. ఇవి రాజకీయాలంటే ఇట్లా ఉండాలి. మీకు ఎందుకు చెప్తున్నానంటే మేము 5 ఏళ్ళు ఉంటాం, తర్వాత వేరే విషయం, వస్తాడెవడో పోతాడెవడో ఉంటాడెవడో వస్తాడెవడో. ముఖ్యంగా అంటే ఇట్లాంటి పనులు చేయాలి రాజకీయ నాయకులు అంటే. రాజకీయాలు, కులాల కుమ్ములాటలు, పార్టీలు ఏముంటాయి? పార్టీలు ఎక్కడుంది? పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే, ఆ చేతులు ఏమన్నా రిబ్బన్ కట్ చేయాలా? అది విజయం. కానీ అధికారం లేకుండా అధికారులను బెదిరించడం, చీకటి రూములకు పిలిచి ఫైరవల్ చేయడం, ఇక్కడ ఇదెక్కడరా ప్రజాస్వామ్యం? ఇదెవర్రా మీకు చెప్పింది? అధికారులకు మొన్న చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, ప్రోటోకాల్కి అగ్నెస్ట్గా పోకండి. నేను ఎమ్మెల్యేని 5 సంవత్సరాల వరకు ఉంటాను. ఎవడైతే చీకటి రూములలో ఫోన్లు చేస్తాడో, ఇంతకు ముందు వాడికి ఎట్లా చేసిండో ఆ చీకటి రూమ్లో కూడా అదే పని చేస్తాను. ఫైర్ బ్రాండ్, ఫైర్ బ్రాండ్ ఊరికే అంటున్నారు ఇట్లా తెలంగాణ అంత ఫైర్ బ్రాండ్, ఇప్పుడు ఇండియా లెవెల్ అంటున్నారు ఫైర్ బ్రాండ్ అని. ఎవరికి ఎందుకు భయపడతాం? ప్రజల గురించి వచ్చినాం, ధర్మం గురించి వచ్చినాం, న్యాయం గురించి వచ్చినాం. ఈ రోజు మిమ్మల్ని గౌరవించినట్లు మీరు మమ్మల్ని గౌరవించాలి అధికారుల్ని. మొన్న చెప్పాను కలెక్టర్ గారు కూడా, మీరు మమ్మల్ని ఎమ్మెల్యే అనుకుంటేనే మీరు కలెక్టర్. కాబట్టి దయచేసి ఇక్కడ జరుగుతున్న కొన్ని అక్రమాలు జరుగుతున్నాయి, రకరకాల సమస్యలు వస్తున్నాయి ప్రోటోకాల్ ఇష్యూలో. నాయకులు కూడా అందరికీ చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, అందరం ఒకటి ఉందాం, అందరం ఒకటి నిలుతాం. ఎవడు నిన్న ఒక కాంగ్రెస్ నాయకుడు డిఎస్ అంత్యక్రియలు వెళ్ళినప్పుడు, అన్న అమర నిరాహార దీక్ష ఎప్పుడు చేస్తున్నావు అన్నాడు. రైట్, చేస్తాను, నా ప్రాంతాన్ని గురించి చేస్తాను, నా ప్రాంతాన్ని గురించి చేస్తాను. ఎవడు రాజ్యం, ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు ఉప ముఖ్యమంత్రి చెప్పాను. తెలంగాణ అసెంబ్లీ వేదిక అడిగాను నేను, ఎవరు నా గురించి అడగలేదు, తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా అడిగాను. This recorded. Integrated model school 100 కోట్లది కొడంగల్కి తీసుకెళ్లారు ముఖ్యమంత్రి గారు. మా ఆర్మూరు ప్రజలు 3000 మంది అమ్మాయిలు మురికి గుంటల పక్కన అద్దె కొంపలల్లా రూముకు 40 మంది ఆడబిడ్డలు పడుకుంటున్నారు అధ్యక్ష అని చెప్పాను. నాకు కూడా ఇది పైలట్ ప్రాజెక్ట్ కావాలని చెప్పాను, నాకు కాంట్రాక్ట్లు కావాలని అడగలేదు. అప్పుడు గౌరవనీయ మంత్రివర్యులు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా చెప్పారు ఇస్తామని. 22 లీటర్లు ఇచ్చాను తెలంగాణ ముఖ్యమంత్రికి ప్రస్తుతం 22 లీటర్లు. 22 లీటర్లు ఇచ్చి మనం ప్రజా సమస్యల మీద, రైతు సమస్యల మీద కలవడానికి వెళ్ళాం, వడ్ల సమస్య మీద. ముఖ్యమంత్రి గారిని డైరెక్ట్ అడిగాను, ఏం రాకేష్ ఎలా ఉన్నావు అంటే బాగున్నాను, కానీ ఉన్న రోజులు బాగుంటట్లేనని చెప్పాను. లేదు ఏమైంది అన్నాడు. తెలంగాణ అసెంబ్లీలో అడిగిన దానికి సమాధానం లేకపోతే మా ప్రజలకు ఏం చెప్పుకోవాలి మేము? లేదంటే పిలిచాడు, అధికారులను పిలిచి ఎమ్మెల్యే గారికి శాంక్షన్ చేయండి, 25 ఎకరాల ల్యాండ్ ఉందా రాకేష్ గారు అన్నారు. ఉన్నది సార్, ఉన్నది బైసాబ్ అన్న.
100 కోట్లు 25 ఎకరాలు. మీకు అర్థం కావట్లేదు సమస్యలు. ఈరోజు అరగంట అయితే ఎక్కడో అక్కడ పోతాడు, సమస్యలు తేలాలి మీకు. రాకేష్ రెడ్డి పార్టీలకు అతీతంగా వచ్చిండు. నా పార్టీ నన్ను ఎత్తుకుని ఉండొచ్చు, నా పార్టీ నన్ను అన్నం పెట్టిండొచ్చు, కానీ నేను అందరి గురించి వచ్చిన. దాంట్లో పార్టీలో ఉండే అభివృద్ధిలో 100 కోట్లు నాకు కాదు నేను అడిగింది, నా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు. 5,000 మంది అమ్మాయిలకు నీరు వస్తుంది, 5,000 మంది పేదలకు, మాదిగోళ్ళు, మాలోళ్ళు, లేనోళ్ళు. దాని గురించి 22 లెటర్లు శాంక్షన్ అయిపోయిందన్న. నేను మళ్ళీ అమెరికాకి వెళ్ళాను. అమెరికాకి వెళ్ళే రోజు కలిసాను మే 18 నాడు. అది కూడా రాశాను లెటర్లో, అమర నిరాహార దీక్షలో. తెలియాలి, పత్రికా ముఖంగా మీడియా ముఖంగా తెలియాలి. ఇంకా 5 సంవత్సరాల వరకు చరిత్ర ఎట్లయినా పునరావృతం అవుతుంది. పోరాటం ఎంతకైనా తెగింతాం. నేను అమెరికాకి వెళ్ళి చిట్టుకు కూడా పోలేదు, నా భార్య పిల్లల్ని చూడలేదు. చక్కగా సీఎం పేషిపోయినా. మే 18 నేను అమెరికా రాత్రి పెట్టినాడు సీఎం కలిస్తే, నేను ఏ రోజైతే వచ్చానో డైరెక్ట్ ఎయిర్పోర్ట్ పోయి, నాకు ఎంతసేపు ఏదో ఒక పెద్ద ప్రాజెక్ట్ చేయాలి, ఈ ప్రాంతంలో అమ్మాయిలు పేదవాళ్ళందరూ ఒక హాస్టల్, ఎంత బాగున్నది ఆ మోడల్ ప్రాజెక్టు, 8 అంతస్తుల బిల్డింగ్లు, ఫుట్బాల్ గ్రౌండ్లు, క్రికెట్ గ్రౌండ్లు, నాకు కలవడుతున్నది. ఈ ఆర్మూర్ పిల్లలంతా ఆడబిడ్డలంతా అంత ఉంటారంటే నాకు కళ ఒక డ్రీమ్ అట్లుంది. అమెరికాకి వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అక్కడ ఉన్న పై అధికారి ఓఎస్డి అజిత్ రెడ్డి గారిని ఏదైతే సీఎం గారు చెప్పారో ఎమ్మెల్యే డైరెక్ట్ మళ్ళీ లెటర్ ఇచ్చాను. వెంటనే ఫోన్ చేసి అధికారికి చెప్పేశారు, సీఎం గారు అప్రూవల్ అగ్రి అయ్యారు, చేసేయండి ప్రాసెస్ అయిపోయింది. నేను సంతోషించాను, సంకలు గుద్దుకుంటా మన ఆర్మూర్కి వచ్చినాం. వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన మీడియా మిత్రులకు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు దయదలిసి అంత బాగా మాట్లాడిన, ఎప్పుడు మాట్లాడు అంత, ఎందుకంటే నేను కూడా కొంత నాయకుడిగా మెచ్యూర్ అవుతున్నాను. చేసేవాడికి దండం పెట్టాలా, చేయని వాడికి దుట్టు పడతాను, నా సంగతి తెలియదు, తర్వాత తెలుసు. నేనన్నా గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి పాదాభివందనం, కృతజ్ఞతలు ఆర్మూరు ప్రజల మీద అని ఒక కృతజ్ఞత సభ. కానీ వారం రోజులైంది, ఆర్మూర్ కేటాయించిందని మధ్యలో కొండపోయారు. ఆర్మూర్కు కేటాయించిన 100 కోట్ల integrated model school, SC ST BC minority, ఒక రాష్ట్రంలో ఉన్నతమైన పదవులు ఉన్న ఒక వ్యక్తి మాటిచ్చి మళ్ళీ ఉప ముఖ్యమంత్రి గారు తీసుకెళ్లారు. మాకు అభ్యంతరం లేదు, తీసుకెళ్ళండి, మాకు కూడా ఇవ్వండి, మాకు ఇచ్చింది వాళ్ళకి ఇచ్చారు, మాకు కూడా ఇవ్వండి. నేను అదే చెప్పాను కాంగ్రెస్ సీనియర్ నాయకు అన్న, ఏం లేదు ఆయన ఏదో అనుకున్నాడు మొన్న పోతే ఇవ్వలేదు కాదు, 22 లీటర్లు, 6 నెలల పోరాటం, తెలంగాణ అసెంబ్లీ ఆవేశం, ఆవేదన, ఇవన్నీ శాంక్షన్ అయిన టైంలో నోటికాడ కూడా లాక్కపోతే ఎంత బాధ అంత బాధ. కాబట్టి చిన్న చిన్న కోటి, 5 లక్షలు, 10 లక్షలు సిమెంట్, ఆడేమో వందల కోట్లు కొట్టుకుపోతున్నాడు అక్కడోడు.
ఈ 5 లక్షల సిమెంట్ రోడ్డు పోసుకున్నామా? బీజేపీ వాడికి వచ్చిందా? కాంగ్రెస్ వాడికి వచ్చిందా? ఈడనే మనం కొట్లాడుకున్నాం. ఏమంటారు అది? అదే ఇత్తరాకుల దగ్గర కుక్కలు కొట్లాడుకున్నట్టు. ఆడేమో 100 చాటల్లో తవుడు పోసి కుక్కలకి ఏదో పెడతారు. వాళ్ళు వందల కోట్లు తీసుకుపోతున్నారు. 1425 కోట్లు తీసుకెళ్ళిన కొడంగల్ ముఖ్యమంత్రి ఎవడు? ఎవడి డబ్బు? ఎవడబ్బ డబ్బు? 28,000 కోట్ల అప్పు, 42,000 కోట్ల ఆదాయం ఏమైంది 6 నెలల? డైరెక్ట్ అడుగుతున్న అధికారులని 6 రూపాయలు ఇచ్చారు ఆర్మూర్కని అడుగుతున్నాను. ఎందుకు అడగద్దు, ఎవడబ్బ సొమ్మని అడుగుతున్నా, ఈ రకంగా అడుగుతున్నా. కాబట్టి అమరణ దీక్ష, ఎందుకంటే ఒక పార్టీలో నేను ఒక నాయకుడిని కాబట్టి అనుమతికి వెళ్ళాను ఢిల్లీకి. కిషన్ రెడ్డి గారు మా రాష్ట్ర అధ్యక్షుడు. చావాలంటే పర్మిషన్ కావాల్సిన ఒక రంగం ఉన్నదంటే రాజకీయ రంగం. అంటే మిగతా టైంలో చావచ్చు, కానీ చావాలంటే కూడా పర్మిషన్ కావాలి. కాబట్టి కిషన్ రెడ్డి గారిని, అరవింద్ గారిని, బండి సంజయ్ గారిని అడిగాను. మాకు బ్యాలక్ ఏంటంటే కిషన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అరవింద్ గారు రేవంత్ రెడ్డి గారికి 9వ తారీఖు నాడు వెళ్ళండి, నేను చెప్తాను. రెండు వాళ్ళు ఇచ్చుకున్న వాళ్ళకి అభ్యంతరం లేదు, కానీ మూడోది ఆర్మూర్కి ఇవ్వమని చెప్పండి అని చెప్పి అనుకోకుండా అంటే ఒకవేళ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించకపోతే ప్రజా ఉద్యమాలు చేద్దాం, ప్రజా ఉద్యమాలు కాకపోతే అప్పుడు మీరు ఆమాన్య అధ్యక్షత. కానీ నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఆ ఉద్యమాలంతా మీ భాగస్వాములు కావాలి. మీ ప్రాంతంలో ఉన్న బిడ్డలు, మన ప్రాంతంలో ఉన్న బిడ్డలు, పేదవాళ్ళు కావచ్చు, మధ్యతరగతులు కావచ్చు, అందరికీ మంచిగా 5,000 మంది ఆడమ్మాయిలకు 500 మంది ఎంప్లాయ్మెంట్స్, 8 అంతస్తుల బిల్డింగ్లు, ఫుట్బాల్ గ్రౌండ్లు, క్రికెట్ గ్రౌండ్లు, ప్లాన్ కూడా పంపిస్తాను చూడండి. కాబట్టి మీకు ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి కాంగ్రెస్ వాళ్ళకు కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళకి చెప్తున్నా, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఉంది, 6 కోట్లు అయింది, బిల్లు మొత్తం కంప్లీట్ అయ్యండి. ఏ గారు బిల్లు మొత్తం కంట్రాక్టర్కి ఇచ్చేసారా? ఎంత ఉందో పెండింగ్ క్లియర్గా చెప్పండి, ఏమైనా ఉందా పెండింగ్? రైట్. ఇది ప్రెసిడెంట్ గారు, డబ్బులు పెండింగ్ ఉంటే పనులు ముందుకు పోవు. ప్రాజెక్టులు మీరు అన్నారు చాలా, అంటే ఎందుకంటే దాదన్న గారి బిడ్డలు తనకు చిరకాల కోరిక నేర్చినప్పుడు అది కంప్లీట్ చేసే బాధ్యత కూడా మన మీద ఉన్నది. బిల్లు చేయకపోతే పని చేయడు, పని చేయకపోతే రాగి కాదు, యాగ కాదు, యాసంగి కాదు. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకు కూడా ముఖ్యంగా చెప్తున్నా, దయచేసి నేను నిన్న మధ్యాష్ కొడుకు చెప్పిన, మహేష్ కుమార్ గారికి చెప్పిన, మండా వెంకటేశ్వర కూడా చెప్పిన, కొద్దిగా ఆర్మూర్ మీద పగబట్టకండి అన్న అలాగే చెప్పిన, కొద్దిగా పట్టించుకోండి, అంత పగలు పగలు అవుతున్నాడు ఒకటి ఉన్నాడు. మీరు దయచేసి అభివృద్ధి ముఖ్యం. మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత రాజకీయం చేయండి, ఎలక్షన్ రాని రాజకీయం చేయండి. మీ చేత అంటారు, మేము పువ్వు అంటాము, ఆ కాకరకాయ అదేదో వాళ్ళ ఇష్టం ఉన్నది చెప్తారు, వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను పార్లమెంటు ప్రసంగంలో కూడా, పార్లమెంటు ప్రచారంలో కూడా ఒకటే చెప్పిన ప్రజలకు, నేను ఇప్పుడు ప్రచారం చేసినప్పుడు మీరు ఏ పార్టీకి ఎత్తారో పోయండి, నేను చెప్పింది వినండి. నేను అన్నాను పరదాల మాటను మేము వెళ్ళి చూడట్లేదు, లోపల ఎవరు వేశారు, కాంగ్రెస్కి వేశారా, బీజేపీ. నేను ఒక ప్రజాప్రతినిధిగా ఆరుమూరు నియోజక ప్రజలందరూ వేశారు నాకు, నేను అందరి ప్రజాప్రతినిధి. కాబట్టి రాజకీయాలు పక్కన పెట్టండి, అభివృద్ధిలో మాత్రం దయచేసి మీరు అందరు కలిసి రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణులకు చెప్తున్నాం, 4,25,000 ఇల్లు శాంక్షన్ అయినాయి. ఆరుమూరుకు 3,500, కొడంగల్కు 35,000. ఇవన్నీ మీకు తెలియాలి, కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా తెలియాలి. నేనేమంటున్నానంటే అభివృద్ధి అలా తెలియాలి. 1,425 కోట్లు కొడంగల్కు పోయినాయి, అంటే 4,000 కోట్లు. నేను ఏప్రిల్ 9 నాడు పేపర్ చదవండి అందరూ, ఆంధ్రజ్యోతి ఈనాడు. బహిరంగంగా ముఖ్యమంత్రి చెప్తున్నాడు 6,000 కోట్లు తీసుకొచ్చాను కొడంగల్కని. తెచ్చుకో, తప్పలేదు, తీసుకపో, కానీ మాకు కూడా తప్ప ఇది అన్నాను. పన్నులు కట్టట్లేదా? అప్పులు మన బిడ్డలు పెట్టద్దా? ఏడు మాకులు రోడ్డు మాదాపూర్ రోడ్డు కట్టద్దా అప్పులు? అప్పులు మాకు, అభివృద్ధి మీకా అని అడుగుతున్నా. ఆదాయం మీకు, అభివృద్ధి లేదని మాకా అంటున్నా. కాబట్టి దయచేసి చాలా ఉంది పోరాటం, ఇంకా బాగా ఉంది, మామూలుగా ఉండదు. దుమ్తాడాకు అంతకన్నా ఘోరంగా ఉంటుంది. మీరు అనుకుంటున్నారు రాజకీయాలంటే కొడుకులు దొరికినోడు దొరికినట్టు దోసుకుంటాను. నేను ఎక్కడ ఎవరు కూడా నా వీడియో ఇంటర్వ్యూలో ఎవరికి భయపడా, ఎందుకు భయపడతా నా ప్రజల గురించి? నిన్న మా ఎంపీ గారు కూడా అన్నారు ఢిల్లీలో ప్రెస్ మీట్లో, మా ఎమ్మెల్యే గారు ఏం కాంట్రాక్ట్లు అడగలేదు, లేకపోతే ఆయన సొంతం పనులు అడగలేదు, ప్రజల గురించి అడుగుతున్నాడు, ప్రజల గురించి పోరాడుతా అంటున్నాడు. కాబట్టి కాంగ్రెస్ సోదరులకు ముఖ్యంగా చెప్తున్నా, మీరు అనుకున్నారు నిన్న కాంగ్రెస్ సంఘం మంది వాళ్ళు వచ్చినప్పుడు ఫోటోలు తీసుకుంటున్నారు. నాకు మంచి సంబంధాలు, అంటే మంచి మంచి సంబంధాలు ఉన్నాయి ముఖ్యమంత్రి గారితో, నా వ్యక్తిగత సంబంధాలు వేరు, రాజకీయ ప్రాంతం అభివృద్ధి ఏందాలి మరి నేను నోటీస్ ఎందుకు? ఇప్పుడు నేను చెప్పాడు మాజీ శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు అని 10,000 ఇల్లు కట్టారు బాన్సువాడలో. 10 ఇల్లు కట్టి చూపించండి ఆర్మూర్లో, చూపించండి ఎవడైనా ఒక్కడు. 10,000 ఇల్లు బాన్సువాడలో వెళ్ళి చూడండి, ఒక్కొక్క దగ్గర 1000 ఇల్లు వెళ్ళి చూడండి. ఆర్మూర్ ప్రజలు వెళ్ళండి, అన్ని పనులకు నేనే బస్సు పెడతా. కాంగ్రెస్ వాడు వండి, బీజేపీ వాడు వండి, బీఆర్ఎస్ వాడు వండి, కమ్యూనిస్ట్ వాడు వండి. 10 ఇల్లు లేకపోతే ఎట్లా? ఎన్నొద్దులు ఈ మాడిలో ఉంటా మరి గుడిసెలలో ఎట్లా ఎన్నొద్దులు చావాలాడు? 10,000 ఇల్లు బాన్సువాడల. నాయకులలో చిత్తశుద్ధి ఉండాలి, అధికారులలో కూడా చిత్తశుద్ధి ఉండాలి. రెండోది పార్టీలు ఏవైనా అందరం కలిసిపోదాం అభివృద్ధి గురించి. అభివృద్ధి నిన్న మధుయాష్కీ అన్నకి చెప్పిన, ప్లీజ్ అన్న, 2 సార్లు ఎంపీ చేశారు మీరు, రాహుల్ గాంధీ గారితో మంచి పరిచయం ఉంది, మీరు అందరు కలిసి నోడగొట్టున్నారని చెప్పిన. మళ్ళా అందరూ నేను ఒక్కరి మీదకే ఏం ఓడి తప్ప గెలిపోవడం దైవం నిర్ణయం చేస్తుంది. మంచి మంచోడు అన్నాడు, యాడున్నాడు కనబడతలేరు. కాబట్టి దయచేసి మీకు అందరికీ చెప్తున్నా, ముఖ్యంగా రైతులకు మీకు ఏది మంచి, ఈరోజు ఒక 1000 ఎకరాలు ఈరోజు ఈ ప్రాంతానికి ఒక్కొక్క ఎకరానికి 1,13,000 ఖర్చు పెడుతున్నాం. మీరు కూడా సమాజం పట్ల కొద్దిగా ప్రేమతో ఉండండి. పొలాలు లేనివాడికి ఏం ఉపయోగం లేదు, పొలాలు ఉన్నోడికి 1,13,000 వచ్చినాయి. కాబట్టి ఏదైతే 10 రూపాయలు సంపాదిస్తారో 1 రూపాయి దానం చేయడం నేర్చుకోండి.
12 ఎకరాలు ఉంది, 22 ఎకరాలు ఉంది, నాకు రైతు భరోసా వచ్చింది, రైతు రుణమాఫీ వచ్చింది, తీసుకోండి, అన్నీ తీసుకోండి. కానీ కొద్దిగా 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 ఎంతో కొద్దిగా పేదవాడికి వదలండి. ఎందుకంటే పేదవాడు ఏడుస్తున్నాడు, అన్నీ ఉన్న వాళ్ళకైనా, అన్నీ ఉన్న వాళ్ళకైనా, అన్నీ ఉన్న వాళ్ళకైనా. నేను నా ఉద్దేశం ఏంటంటే పంటలు పండని, రైతులు సంతోషంగా ఉండండి, కానీ సమాజం పట్ల ప్రేమతో ఉండండి, జాలితో ఉండండి. ఉన్నోడు ఉండుడే, 4 సార్లు తిన్నోడు ఐదో పూటకు 4 అంతస్తులు, ఐదో అంతస్తులు, ఇది మంచిది కాదు సమాజానికి. ఇప్పుడు నేను వస్తాను కదా ఎమ్మెల్యే గారికి చాలా బాధ ఉంటుంది, రోజు వచ్చి ఏడుస్తారు ఇంటికాడ, కనీసం ఇట్లా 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 మండుతుంది. ఏ చిన్న పెన్షన్ ఎంత 2000 3000, ఇప్పుడు 2000 ఉంది కదా, 2 ఏడుస్తారు, కన్నీళ్ళు కారుతూ ఉంటాయి. అంటే ఈ నేలకు ఆ కన్నీరు మనకు మంచిది కాదు. మీ అందరికీ చెప్తున్నా, దయచేసి ఏమనుకోవద్దు, పార్టీలకు అతీతంగా చెప్తున్నా, పేదవాడి కన్నీరు ఈ నేల మీద పడుతుంది. మంచిది. ఎవరికి చేతంటే వాడు చేయండి. కాబట్టి.